మెగా అభిమానులు Game Changer అప్డేట్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా ఈ సినిమాకి సంబంధించినటువంటి ట్రైలర్ release date పైన ఓ వార్త ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. ఇంతకీ ఏంటా వార్తను వివరాలకు వెళ్తే, global star Ram Charan, star director Shankar combination లో రూపొందుతున్నటువంటి భారీ చిత్రం Game Changer. ఈ సినిమా ఇప్పటికే ఫస్ట్ కాపీ అంతా సిద్ధమైపోయింది, రన్ టైం కూడా లాక్ అయిపోయింది. సినిమా నుంచి ఇప్పటికే అంటే 4 సాంగ్స్ వచ్చేసాయి. జరగండి జరగండి, నెక్స్ట్ రామచారా, నెక్స్ట్ నానా హైరానా, రీసెంట్ గా డోప్ సాంగ్ అనేసి అంటే 4 సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు ట్రైలర్ అంటే సినిమా release date దగ్గర పడుతుంది. జనవరి 10న తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ సినిమా రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. సో సినిమా పైన ఇప్పటికే భారీ అంచనాలు ఉంది. ఈ అంచనాలు నెక్స్ట్ రేంజ్ లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే సినిమా వచ్చి భారీ బడ్జెట్ రూపొందింది కాబట్టి సినిమా పైన హైప్స్ నెక్స్ట్ రేంజ్ లోకి తీసుకెళ్ళాలి. అప్పుడే మనం భారీ టార్గెట్స్ అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర ఎక్కువ కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉంది కాబట్టి స్టార్ Director Shankar ఏం చేశాడంటే ఒక ట్రైలర్ కట్తో అంటే మంచి ట్రైలర్ ని కానీ మనం ఇప్పుడు రిలీజ్ చేస్తే సినిమా పైన ఆ హైప్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని నెక్స్ట్ రేంజ్కి తీసుకెళ్ళచ్చు. సో శంకరు మంచి ట్రైలర్ ని కట్ చేసే పనిలో బిజీగా ఉన్నారు. నిజానికి Game Changer Trailer ని డిసెంబర్ 27న రిలీజ్ చేయాలనుకున్నారు హైదరాబాద్ వేదికగా. దీనికి Mega Star Chiranjeevi ని చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించారు కూడా. అయితే ఇంకా ట్రైలర్ అంటే ఆ అవుట్పుట్ విషయంలో శంకర్ ఇంకా సాటిస్ఫై కాలేదు కాబట్టి ఒక 3 రోజులు ఆలస్యంగా అంటే డిసెంబర్ 30న హైదరాబాద్ లో Chiranjeevi ముఖ్య అతిథిగా ఒక భారీ ఈవెంట్ అంటే ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ ను ప్లాన్ చేశారు మేకర్స్. ఆ రోజున ట్రైలర్ ని రిలీజ్ చేస్తారు. ఇప్పటికే విడుదలైనటువంటి సాంగ్స్, టీజర్ సినిమా పైన అంచనాలు పెంచితే ఆ నెక్స్ట్ రేంజ్ లో అంచనాలు తీసుకెళ్లడంలో భాగంగా ట్రైలర్ ఉండాలి అనేసి మేకర్స్ గట్టిగా ప్లాన్ చేశారు. రీసెంట్ గా డిసెంబర్ 21న డల్లాస్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. అలాగే ఏపీలో కూడా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు. అది విజయవాడ మంగళగిరి అనేది ఇంకా ఫిక్స్ కాలేదు, కానీ త్వరలోనే ఆ డేట్ కూడా ఫైనల్ అవుతుంది. అది జనవరి ఫస్ట్ వీక్ లో ఉంటుంది అంటున్నారు. దానికి AP deputy CM Pawan Kalyan ముఖ్య అతిథిగా హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట.